తెలంగాణలో అంతర్రాష్ట్ర చెక్పోస్టులపై ఏసీబీ దాడులు కొనసాగుతున్నాయి. తెలంగాణ వ్యాప్తంగా అర్ధరాత్రి నుంచి ఏకకాలంలో ఏసీబీ సోదాలు చేపట్టింది. కామారెడ్డి, నారాయణపేట, సంగారెడ్డి, ఉమ్మడి ఖమ్మం, ఆదిలాబాద్ జిల్లాల్లో ఏసీబీ సోదాలు చేస్తుంది. కామారెడ్డి జిల్లా సలాబత్పూర్ చెక్పోస్ట్ దగ్గర సోదాలు చేసింది ఏసీబీ. ఆ అధికారులకు వింత పరిస్థితి ఎదురైంది. బహిరంగంగా వాహనదారుల నుంచి డబ్బులు డబ్బాలు పెట్టి మరీ వసూలు చేస్తున్నారు చెక్పోస్ట్ దగ్గర పనిచేసే సిబ్బంది. ఏసీబీ అధికారుల ముందే డబ్బులు వసూలు చేయడాన్ని చూసి వారు నిర్ఘాంతపోయారు. లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి దివాకర్ ప్రస్తుతం మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. దివాకర్, ఏమిటి సిచ్యువేషన్? ఇంకా ఏసీబీ సోదాలు కొనసాగుతున్నాయా? ఎక్కడెక్కడ చేస్తున్నారు? ఇంకా ఏమేమి విషయాలు బయటకు వచ్చాయి ఈ చెక్కింగ్స్లో?
కామారెడ్డి జిల్లాలో అర్ధరాత్రి ఆకస్మికంగా ఏసీబీ అధికారులు ఆర్టీఏ చెక్ పోస్టులను తనిఖీ చేయడం జరిగింది. 3 నెలల్లో ఇది రెండవసారి. ఎందుకంటే ఆర్టీఏ చెక్ పోస్టులు అవినీతికి అడ్డాలుగా మారాయని ఒక ఆరోపణ వస్తుంది. కామారెడ్డిలో ఉన్నటువంటి పొందుర్తు చెక్ పోస్టుతో పాటు మద్నూర్ మండలంలోని సలాబత్పూర్ చెక్ పోస్టులో అర్ధరాత్రి అధికారులు ఒక బృందంగా వచ్చి తనిఖీలు నిర్వహించారు. వాళ్ళు అంటే లెక్కకు మించిన అమౌంట్ ఉన్నట్టు కూడా గుర్తించారు. దీంతో పాటు ఉదయం వేళల ఆ అధికారులు ఇంకా తనిఖీలు కొనసాగుతుండగానే వారికి ఒక వింత పరిస్థితి ఎదురైంది. మా సలాబత్పూర్ చెక్ పోస్ట్ వద్ద ఎప్పటిలాగానే డ్రైవర్లు, లారీ డ్రైవర్లు, వేరే రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి లారీ డ్రైవర్లు అక్కడ ఉన్నటువంటి డబ్బాలో డబ్బులు వేసేసి వెళ్ళడంతో చూసినటువంటి అధికారులు నిర్ఘాంతపోయారు. ఎందుకంటే వారికి అలవాటుగా ఉంటుంది. ఒకవేళ అధికారులు అక్కడ ఉన్నటువంటి చెక్ పోస్టు నిర్వాహకులు నిద్రలో ఉన్నా కానీ వారు మాత్రం ఖచ్చితంగా డబ్బాలో డబ్బులు వేసి వెళ్ళాలని చెప్పి డ్రైవర్లకు ఇక్కడ ఉన్నటువంటి వారంతా ముందుగా తెలపడంతో వారు యథావిధిగా వారు అలవాటు ప్రకారం డబ్బులు వేస్తూ వెళ్ళారు. దీంతో ఏసీబీ అధికారులు ఈ దృశ్యాలను చూసి అవాకయ్యారు, నిర్ఘాంతపోయారు. జూన్ నెలలో కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్ ఎదురైంది. జూన్లో కూడా అప్పుడు ఆకస్మికంగా తనిఖీలు చేసినప్పుడు డిఎస్పీ శేఖర్ గౌడ్ ఆధ్వర్యంలో, ఏసీబీ డిఎస్పీ ఆధ్వర్యంలో తనిఖీలు చేసినప్పుడు కూడా లారీ డ్రైవర్లు యథావిధిగా వస్తూ అసలు ఏసీబీ అధికారులను గుర్తుపట్టకుండానే అక్కడ డబ్బులు వేసి వెళ్ళడం చూశారు. అప్పుడు కూడా వారిని ఆరా తీశారు. అయితే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఖచ్చితంగా ఇక్కడ డబ్బులు వేస్తేనే బండి ముందుకెళ్ళాలి, లేకుంటే ముందర తమ అధికారులు పట్టుకుంటారు, అంటే లారీలను సీజ్ చేసే అవకాశం ఉందని చెప్పి వారికి భయపెట్టియడంతో వారు యథావిధిగా డబ్బులు వేస్తూ వెళ్ళారు. అయితే ఏసీపీ డిఎస్పీ అయితే ఇక్కడ 2 చెక్ పోస్టులలో తనిఖీలు ముగిశాయని చెప్పారు. ఇప్పటికే 86,000 రెండు అంటే ఇటు సలాబత్పూర్ అటు పొందుర్తి చెక్ పోస్టులలో 86,000 రూపాయల నగదు దొరికింది. దాంతోపాటు సలాబత్పూర్లో ఒక ఏఎంబిఐ అక్కడ విధులు నిర్వహిస్తున్నటువంటి ఏఎంబిఐకి సంబంధించినటువంటి డ్రైవర్ మరొక ప్రైవేట్ వ్యక్తి ఈ డబ్బులు వసూలు చేస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగిందని చెప్పారు. వీరి ఈ అమౌంట్తో పాటు చెక్ పోస్టులలో ఉన్నటువంటి సిచ్యువేషన్ని ప్రభుత్వానికి నివేదించామని చెప్పారు. గతంలో ఉన్నటువంటి ఈ సిచ్యువేషన్ నివేదిస్తే ఈ చెక్ పోస్టులు ఎత్తివేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. లారీ డ్రైవర్లకు ఒక అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసి వారికి ఒక యాప్ ద్వారానే ఇవన్నీ కొనసాగేటట్టు చూస్తాం. భవిష్యత్తులో ఈ ఆర్టీఏ చెక్ పోస్టులను ఎత్తివేసే అవకాశాలు ఉన్నట్టు ఏసీపీ డిఎస్పీ చెప్పారు. మొత్తం మీద ఈ అక్కడ ఉన్నటువంటి చెక్ పోస్టులో జరుగుతున్నటువంటి ఈ అవినీతి కార్యక్రమాలు అధికారులను నిర్ఘాంతపరిచాయని చెప్పవచ్చు.
Right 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 Diwakar.